హాయ్ అండి, మనం ఇంట్లోనే మినీ బ్యాగ్ ఎలాగ స్టిచ్ చేసుకోవాలో చాలా ఈజీగా చెప్తాను. కొంచెం ఇలాంటి షైనింగ్ క్లాత్ ఉందనుకోండి, అంటే మీ దగ్గర ఏమైనా బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా, ఇలాగా మనకి కొంచెం షైనింగ్గా ఉన్నవి, సో వాటితో కూడా మనం ఈజీగా చేసేసుకోవచ్చండి. బయటకి ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినా, మ్యారేజ్కి వెళ్ళినా చాలా లుక్ అనేది బాగుంటుంది. ఎవరు చూసినా కూడా మీరే కుట్టారా అనే రేంజ్లో ఉంటుంది, అంత బాగుంటుంది. బయట పెట్టి కొనే కన్నా మీరే ఓన్గా కుట్టుకున్నారంటే మంచి సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. సో నేనైతే మొబైల్ కోసం అయితే స్పెషల్గా ఇది అయితే నేను స్టిచ్ చేసుకున్నాను. చూడండి ఎంత ఈజీగా అయిపోతుందంటే మనీ కూడా మనం పెట్టుకోవచ్చు, దీంట్లో మనీ పెట్టుకోవచ్చు, మొబైల్ పెట్టుకోవచ్చు. పార్టీ వేర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఎలాగ స్టిచ్చింగ్ కటింగ్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నా దగ్గర వచ్చేసి ఒక హాఫ్ మీటర్ వరకు ఈ క్లాత్ అయితే ఉందండి, బెనారస్ క్లాత్. అయితే ఇది వచ్చేసి మామూలు పీస్ అనమాట, లైనింగ్ పీస్ కాకుండా నార్మల్ పీసు. ఇది వచ్చేసి శారీ, మనం శారీస్లో వస్తాయి చూసారా, కొద్దిగా మెత్తగా ఉన్న క్లాత్, క్లాత్ కూడా కాదు ఇది స్పంజి టైపు, అది ఉంటే పక్కన పెట్టాను. అయితే ఫస్ట్ వచ్చేసి కింద ప్లెయిన్ కలర్ క్లాత్, మధ్యలో ఈ స్మూత్ క్లాత్, అంటే క్లాత్ అంటే స్పంజ్, దానిపైన మనకి ఈ బెనారస్ క్లాత్ పెట్టేసి ఎంత వచ్చిందో చెప్తాను చూడండి. నాకు పొడుగు వచ్చేసి, అంటే నా దగ్గర ఎంత క్లాత్ ఉందో అంతా పెట్టేస్తున్నాను, 16.5 వచ్చింది పొడుగు. వెడల్పు వచ్చేసి 11 ఇంచులు, ఓకేనా. పొడుగు 16.5, వెడల్పు వచ్చేసి 11 ఇంచులు. ఇలా మూడు కరెక్ట్గా ఇలా తీసుకోవాలి. మిడిల్లో మనకి ఆ క్లాత్ అయితే ఉండాలి వైట్ కలరు. మీకు కావాలనుకుంటే ఇక్కడ ఇంకొక క్లాత్ యాడ్ చేసుకుని చిన్న మినీ పర్స్ లోపల పెట్టుకోవచ్చు. సో నేను ప్రజెంట్ అయితే అవి ఏం చేయట్లేదు, ఓన్లీ మొబైల్ కోసం అని చెప్పేసి. ఇది వచ్చేసి కొంచెం నా దగ్గర మంచి బ్యాగ్ ఉంటే పాడైపోయిందండి, ఆ బ్యాగ్ నుంచి కట్ చేసిన జిప్ అనమాట. వెరీ స్ట్రాంగ్, చాలా బాగుంటుంది. సో ఇవి వచ్చేసి నేనైతే 20 ఇంచులు పొడుగు తీసుకున్నానండి, మనకి చేతికి పట్టుకుంటానికి థ్రెడ్స్ టైప్లో. వెడల్పు వచ్చేసి 3.5 తీసుకున్నాను, సరిపోతుంది, ఓకేనా. ఇప్పుడు ఎలాగ స్టిచ్ చేయాలో చూపిస్తాను చూడండి. అయితే మనకి మన హ్యాండ్ పట్టుకుంటానికి కావాలి కదా, ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ వేసేయండి. సూది ఏమి ఇరగదు, లోపల మనకి క్లాత్ అనేది మెత్తగా ఉంటుంది కాబట్టి సూది ఇరిగే ఛాన్సెస్ అస్సలు ఉండవు. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయితే మీరు కొత్తగా ఫస్ట్ టైం కుడుతున్నారనుకుంటే ఏదైనా వేస్ట్ క్లాత్ మీద ట్రై చేయండి, ఆ తర్వాత మీరు ఇలాంటి క్లాత్ మీద ట్రై చేయండి. సో మాకు ఎక్స్పీరియన్స్ ఉంటుంది, పైగా నేను ఇదివరకు 2-3 కూడా కుట్టుకున్నాను నాకు, అందుకని చెప్పేసి నేను డైరెక్ట్గా కుడుతున్నా. మీరు మాత్రం ఏదైనా వేస్ట్ క్లాత్ మీద ట్రై చేయండి, చాలా చాలా ఈజీ, ఏమి దీనికోసం ఎక్కువ కష్టపడక్కర్లేదు. మనకు కొంచెం మంచి క్లాత్ ఉందనుకోండి, పార్టీ లుక్ వస్తుందన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా సైడ్కి 3 స్టిచ్లు వేస్తున్నాను, సరిపోతుంది. ఇలాగా అయిపోయింది కదా. రెండో థ్రెడ్ కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టేసుకోండి. చూడండి ఎలా వచ్చింది చూసారా, ఎంత బాగుందో. సో రెండోది కూడా ఇదే విధంగా రెడీ చేసేసుకోండి. నేను రెండోది కూడా రెడీ చేసేసాను. ఇలాగే 3 స్టిచ్లు వేసాను, కార్నర్కి, ఇటు కార్నర్కి, అటు కార్నర్కి, మిడిల్లో ఒకటి.
ఇక్కడ కూడా అంతే, చూస్తారా, ఇలా రెడీ అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఈ క్లాత్ని కూడా మనం జాయిన్ చేసేద్దాం. ఈ మూడు కూడా కలిపేసి కుట్టేస్తే మనకి కదలకుండా ఉంటాయి. పెద్ద కుట్టు పెట్టేసుకోండి, తొందరగా అయిపోతుంది. మామూలుగా లైనింగ్ ఎలా జాయిన్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్. ఎంత పెద్ద బ్యాగ్ అయినా రెడీ చేసుకోవచ్చండి. మన ఛానల్లో పెద్ద బ్యాగ్ కూడా ఉంది. మినీ బ్యాగ్ మనం ఎక్కడికి పార్టీ వేర్కి వెళ్ళినా కూడా చాలా నీట్గా ఉంటుంది, లుక్ కూడా హైలైట్ ఉంటుంది. ఒక్క బ్లౌజ్ పీస్ తీసుకున్నారంటే 2 బ్యాగుల వరకు కుట్టుకోవచ్చండి. మరీ పెద్దగా ఉన్నా కూడా బాగోదు కదా. సో ఇలాగా మా దగ్గర ఈ శారీ నుంచి వచ్చిన ఈ మెత్తటి స్పంజ్ లేదక్క అనుకుంటే మీరు ఇంట్లో బ్యాగ్ ఉంటే చూసారా, రైస్ బ్యాగ్ కవరు అదన్నా పెట్టుకోవచ్చు. ఎందుకంటే వాటర్ తడిచినప్పుడు లోపలికి వెళ్ళకుండా ఉండటానికి. సో నా దగ్గర ఇలా లేస్ ఉందండి, కొంచెం స్టోన్స్ లేసు. లుక్ అనేది పార్టీ వేర్ లాగా రావాలని చెప్పేసి నేనైతే వేస్తున్నాను. మీరు కావాలంటే లేసు కొనుక్కోండి, మీటర్ వచ్చేసి ఒక 10 రూపీస్ అలా ఉంటుంది. చాలా బాగుంటుంది లుక్ అనేది. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం జిప్పు పెట్టుకోవాలి కదా. జిప్పు కోసం డైరెక్ట్గా ఇలాగ స్టిచ్ చేసామనుకోండి అంత లుక్ అనేది రాదు. నా దగ్గర ఇలా పింక్ కలర్ క్లాత్ అయితే ఉంది. దీన్ని ఒక 2 ఇంచులు తీసేసుకున్నాను. దీన్ని సగానికి ఫోల్డ్ చేస్తే 1 ఇంచ్ వస్తుంది కదా, అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలా స్టిచ్ వేసేస్తున్నాను. యాక్చువల్గా సింగిల్ పాదం జిప్పు కుట్టేటప్పుడు సింగిల్ పాదం పెట్టుకుంటే మంచిది, మీకు కష్టంగా ఉండదు. కింద నుంచి కుట్టేసుకుని మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసేస్తే మనం జిప్పు కుట్టుకుంటానికి కొంచెం ఈజీగా ఉంటుంది, ఇబ్బంది పడక్కర్లేదు. అలా అని చెప్పి ఊడిపోదు కూడా జిప్ అనేది. నేను తీసుకున్న జిప్ వచ్చేసి కొంచెం మంచి జిప్ అనమాట. నా హ్యాండ్ బ్యాగ్కున్న జిప్పు. హ్యాండ్ బ్యాగ్ చిరిగిపోతే దీన్ని పక్కన పెట్టేసి అది హ్యాండ్ బ్యాగ్ అనేది పాడేశాను. చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి జిప్ అనేది, అందుకని చెప్పేసి నేను తీసి పక్కన పెట్టుకున్నాను. దీన్ని కూడా ఇలా కుట్టేస్తున్నాను చూడండి. అవతల వైపుకి ఈ రెండో పీస్ ఉంది కదా, అది కలిపేసి కుట్టాలన్నమాట. చూపిస్తాను అది కూడా. రెండో సైడ్ కూడా పూసల లేస్ అనేది స్టిచ్ వేసేసుకోండి. ఒకసారి చెక్ చేసుకోండి జిప్పు ఇలాగా ఇలా కలిపేసి కుట్టాలి. కుట్టే ముందు నేను ఇక్కడ కూడా పూసల లేస్ అనేది జాయిన్ చేశాను చూడండి. ఇప్పుడు నేను ఇలాగా ఉల్టా ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ కూడా స్టిచ్ వేస్తున్నాను. సింగిల్ పాదం చేస్తున్నాను చూడండి, ఎందుకంటే మళ్ళీ సూది అనేది జిప్పు మీద పడిందంటే ఫెయిల్ అయిపోతుంది జిప్పు. మాకు పూసలు వద్దక్క అనుకుంటే లేస్ వేసుకోవచ్చు. పూసలు ఏంటంటే కొంచెం కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. మాకు అలవాటు, మొగ్గం వరకు బ్లౌజులు కుడతాం కదా, మాకు అలవాటు కాబట్టి పూసలు పెట్టాను. మీరు మాత్రం పూసలు లేస్ కాకుండా నార్మల్ లేస్ పెట్టుకోండి, మీకు ఇబ్బంది అవ్వదు. ఇక్కడ చూడండి ఫోల్డింగ్ చేసేసాను కదా, ఇప్పుడు నార్మల్ పాదం పెట్టేస్తున్నాను.
ఇక్కడ చూడండి, నేను ఈ ఫోల్డింగ్ చేశాను కదా సగానికి. అయితే మీకు బేస్ కింద బేస్ అనేది ఎక్కువ రావాలనుకుంటే 2.5 పొడుగు 2.5 వెడల్పుతోటి ఇలా బాక్స్ లాగా రెడీ చేయండి. మాకు తక్కువ కావాలి బేస్ అనుకుంటే 2 ఇంచులు సరిపోతుంది. నేను ఎక్కువే తీసుకుంటున్నాను బేస్ అనేది, అడుగు భాగంలో బేస్. అయితే ఇలాగా సైడ్కి ముందైతే సైడ్కి స్టిచ్ వేసేయండి, అంటే 2 పీసులు జాయిన్ చేయాలి కదా అందుకుని. ఎందుకంటే నాకు పూసలు ఉన్నాయి కాబట్టి స్లోగా స్టిచ్ చేస్తున్నాను. ఇలాగా జాయిన్ చేసేసి ఇక్కడ కట్ చేసేసేయండి. ఇలాగా మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఈ షేప్ వస్తుందండి, చూడండి ఇలా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలంటే ముందైతే జిప్పు ఇలా ఓపెన్ చేసేస్తాను. ఇది అయిపోయిన తర్వాత చూడండి, ఇక్కడ మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా ఓపెన్ చేసుకుని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఓకేనా? చూడండి నేను ఎలాగ స్టిచ్ వేస్తున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా స్టిచ్ వేసేయాలి. ఇంకోసారి చూపిస్తాను చూడండి. ఇలాగా ఓపెన్ చేసేసుకుని స్టిచ్ వేసేసేయాలి. అంతే, మనకి బేస్ అనేది వచ్చేస్తుంది ఇలాగా. అంతే, ఉల్టా తిప్పేసేయండి. అంతే, మనకి బ్యాగ్ అనేది అందంగా రెడీ అయిపోయింది. అయితే థ్రెడ్స్ పెట్టుకోవాలి కదా, నేనైతే ఇప్పుడు కుడతాను. మీరు మాత్రం ఇప్పుడు కుట్టుకోకండి, మనకి ఫోల్డింగ్ చేయకముందే స్టిచ్ వేసుకోవాలి, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. చూడండి బేస్ చూసారా ఎంత పెద్దగా వచ్చిందో, చూసారా ఎంత బాగుందో లుక్ అనేది. మన ఇంట్లో ఉన్న బ్లౌజ్ పీస్తోనే ఈజీగా కుట్టేసుకోవచ్చు. మీ దగ్గర ఏమైనా పాత పీసులు ఉన్నా కూడా కొంచెం మంచి పీస్ అయితే లుక్ అనేది బాగుంటుంది. ఇప్పుడు నేను రెండు వైపులా కూడా చేతికి పట్టుకుంటానికి వీలుగా ఉండేటట్టు హ్యాంగింగ్స్లా కుడతాను. చూసారా బేస్ అనేది ఎంత బాగా వచ్చిందో, నాకు అలాగే కావాలండి. చూడండి ఇప్పుడు ఏం చేస్తానంటే చూడండి లోపల లోపల పోగులు బయటకు రాకుండా ఉంటే చుట్టూరు మనం కుట్టేసుకోవచ్చు. నేనైతే ఏం కుట్టట్లేదు, ఇది నేను ఎక్కువ వాడను కదా ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు అని చెప్పేసి, అయినా పోగులు బయటకు రావలేండి. ఇప్పుడు చూడండి నేను ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసేస్తాను. మీరు మాత్రం జాయింట్లు చేయకముందే వేసుకోండి, ఇంకా ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇలాగా మొత్తం అయిపోయిందండి, రెండు కూడా స్టిచ్ వేసాను. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి వేస్ట్ క్లాత్ మీదైనా సరే. Thank you for watching.